అనేక మంది రాక్షసుల్లాగే ఒక అసురుడు మహాశివుడిని తలుచుకుంటూ ఘోర తపస్సు చేశాడు. భోలాశంకరుడి మనసు ఇట్టే కరిగిపోయింది. హిరణ్యకశిపుడు తదితరులకు ఇచ్చినట్టుగానే ఈ అసురునికి కూడా వరం ప్రసాదించేందుకు వెంటనే ప్రత్యక్షమై, భక్త, ఇంత తీవ్ర తపస్సుకు ఎందుకు పూనుకున్నావు? ఏమి నీ కోరిక? నీ మనోవాంఛ ఏమిటో చెబితే అనుగ్రహిస్తాను అంటూ అడిగాడు. అప్పుడు రాక్షసుడు తన తపస్సు ఫలించి మహాశివుడు ప్రత్యక్షమైనందుకు సంతోషిస్తూ నమస్కరించాడు. చెప్పు అసురా, ఏం వరం కావాలి అని అంటాడు శివుడు. దేవా మహాశివ, నేను ఎవరి తల మీద చెయ్యి పెడితే వారు తక్షణం భస్మం అయ్యేలాగా వరం అనుగ్రహించు అని అడిగాడు. భోలాశంకరుడు ముందు వెనక ఆలోచించలేదు. అలాగే భక్త, అనుగ్రహించాను. ఈ క్షణం నుండి వరం పనిచేస్తుంది. నీవు ఎవరి తల మీద చెయ్యి పెడితే వారు వెంటనే భస్మం అయిపోతారు. ఇకపై నువ్వు భస్మాసురుడిగా ప్రసిద్ధమవుతావు అని అన్నాడు. ఆ రాక్షసుడు ఎంత హీనుడంటే వరం ప్రసాదించిన మహాశివుని తల మీదే చేయి పెట్టి తన వరాన్ని పరీక్షించుకోవాలి అనుకున్నాడు. భస్మాసురుని అంతరంగాన్ని గ్రహించిన భోలాశంకరుడు గత్యంతరం లేక శ్రీహరి మాత్రమే తనను రక్షించగలడు అని అనుకొని వైకుంఠం వైపు పరుగు తీశాడు. భస్మాసురుడు శివుని వెంట పరుగు లంకించుకున్నాడు. శ్రీహరి క్షణంలోని విషయం గ్రహించాడు. హరా, నువ్వు ఒక పక్కన ఉండి చూస్తూ ఉండు అని నవ్వి తాను ముగ్ధ మనోహర రూపంతో మోహిని రూపం దాల్చాడు. అక్కడికొచ్చిన భస్మాసురుడు మోహిని రూపాన్ని చూసి మోహితుడయ్యాడు. ఆమెను చూపులతోనే మింగేస్తూ, సుందరి, నువ్వెవరు? ఇంత అందాన్ని నేనెన్నడూ చూడలేదు. తొలి చూపులోనే నీ మీద అపరిమితమైన ప్రేమ కలిగింది. నిన్ను పెళ్లి చేసుకోవాలని అనిపిస్తుంది అని అన్నాడు ఆ రాక్షసుడు. ఓరి నీచుడా, నీ పైత్యం అణచడానికే ఈ అవతారం ఎత్తానురా అని అనుకొని మర్మగర్భంగా నవ్వింది మోహిని. మాటలతో ఆగక దగ్గరికి వెళ్ళబోయాడు భస్మాసురుడు. ఆగు ఆగు, అంత తొందరెందుకు? నన్ను పెళ్లి చేసుకుంటాను అని నాతో చెప్పగలిగిన వారు నాకు ఇంతవరకు తారసపడలేదు. నీ ధైర్య సాహసాలు నాకు నచ్చాయి, నిన్ను చేసుకుంటాను. అయితే ఒక షరతు అని అంటాడు మోహిని రూపంలో ఉన్న విష్ణుమూర్తి. అప్పుడు రాక్షసుడు ఇలా అంటాడు, చెప్పు, ఎంత క్లిష్టమైన షరతు అయినా పర్వాలేదు. అప్పుడు మోహిని ఇలా అంటుంది, అయ్యో, అంత కష్టమైందేమీ కాదు. నాకు నృత్యం అంటే చాలా ఇష్టం. నేను కొంతసేపు నృత్యం చేస్తాను. నువ్వు అచ్చం నాలాగే చేయగలిగితే చాలు. అప్పుడు నేనే నీ మెడలోని వరమాల వేస్తాను అని అంటుంది మోహిని. ఇదేం వింత షరతు అని అనుకున్న భస్మాసురుడు నవ్వి సరే చెయ్యు అని అన్నాడు. మోహిని నృత్యం మొదలుపెట్టింది. భస్మాసురుడికి ఇసుమంత సందేహం కూడా రాలేదు. ఆమెను చూసి పరవశిస్తూ అనుకరించే ప్రయత్నంలో నిమగ్నమయ్యాడు.
మోహిని నృత్యం చేసి చేసి చివరకు తన తల మీద చెయ్యి పెట్టుకుంది. విచక్షణ కోల్పోయిన భస్మాసురుడికి వరం గురించి జ్ఞాపకమే లేదు. మోహినిని అనుకరించి తాను కూడా తన తలపై చెయ్యి పెట్టుకున్నాడు. మరుక్షణం భస్మం అయిపోయాడు. భోళాశంకరుడు ముందు వెనుకలు ఆలోచించకుండా వరాలివ్వటం, ఆ శ్రీహరి ఆ ఆపద నుండి కాపాడటం ఇదంతా మామూలే.